Welcome to Dhruva real estate. Please subscribe my channel. Kurnool town సంబంధించి మీ ఫ్లాట్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ house register office back side ఉంది. మీరు చూసేది ఫ్రంట్ ఎలివేషను. 4 సెన్స్లో ఉందండి ఈ హౌస్. మనకు స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చాడు. ఇంటికి గ్రిల్ ఇచ్చాడండి. కాంపౌండ్ వాల్, హాల్లో కబోర్డ్ వర్క్ జరుగుతుందండి. డిజైన్ ఇలా ఉంది హాల్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. వుడ్ వర్క్ నడుస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది కిచెన్ అండి. కిచెన్లో కూడా వుడ్ వర్క్ ఇచ్చాడు. పూజ గది. కిచెన్ బ్యాక్ సైడ్ మనకు వాష్ ఏరియా కూడా ఉంది. బోరు, మున్సిపాలిటీ వాటర్ కూడా ఉందండి.
ఇది సింగిల్ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Please subscribe my channel.